హాయ్ అండి, నమస్కారం. నేను పొలం వెళ్ళి ఇది పొలానికి మందు చల్లించి వస్తుంటే దారిలో మేకలు కాపరులు కనిపించారు. మేకల్ని కాపుతూ మేపిస్తూ వాటికి చుట్టూతా పిల్లలకి ఎండ తగలకుండా ఒక రౌండుగా తీగతో కట్టారు. పిల్లల్ని అందులో వదిలేశారు. వాళ్ళు ఎంత అందంగా ఉన్నాయండి, చక్కగా చిన్న చిన్నవి తెల్లవి నల్లవి బాగున్నాయి. నేను ఒకటి కొనుక్కెళ్దామని అడిగాను. పాపం అప్పుడే పుట్టి చనిపోయిందంట బిడ్డ. చూడండి, పాపం అల్లాడిపోయిందట్టుంది. పాపం కడుపులోనే పుట్టి చనిపోయిందంట ఆ చిట్టి తల్లి. పాపం అటు వెళ్ళాడు అతను, ఒక కాపరి. ఆయన రెండింటిని తీసుకొస్తున్నాడు. ఒకటి తెల్లది నేను తీసుకుందాము అని అడిగాను. అడిగితే లేదమ్మా ఇవి పాలు తాగుతున్నాయి, వీటిని ఇస్తే మళ్ళీ పాలకి ఇబ్బంది పడతాయేమో అని ఆయన చెప్పాడు. చెబితే ఏం కాదులేండి, మనం గేదె పాలు అవి పట్టొచ్చా మరి అని అడిగాను నేను. పట్టొచ్చులే కానీ తల్లి ఉంటుందిగా అమ్మ, ఊరుకోదు కదా అన్నది. నేను తీసుకెళ్తానేమోనని దాని వెనకటితోనే ఆ పిల్లల వెనకటితో ఆ తల్లి కూడా వచ్చేసింది. చూసారా దాని ప్రేమ. దానికి నోరు లేదనే కానీ పిల్లలంటే ఎంత ప్రేమో చూడండి.